Janatha Garage వంటి సూపర్ సక్సెస్ తర్వాత బాబీ డైరెక్షన్లో జూనియర్ NTR నటిస్తున్నాడు. NTR ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నిర్మించే ఈ సినిమాలో NTR 3 పాత్రల్లో కనిపిస్తున్నాడన్న సంగతి తెలిసిందే. ఆ 3 పాత్రలకు తగ్గట్టే తన రూపును మార్చుకోవడానికి NTR భారీ కసరత్తులు చేస్తున్నాడన్న వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జూనియర్ తన అభిమానులకు మరో షాక్ ఇవ్వబోతున్నట్లు టాక్. ఈ 3 పాత్రల్లో ఓ పాత్ర కోసం NTR ఏకంగా 10 నుంచి 15 కిలోల బరువు తగ్గాలని బాబీ టార్గెట్ పెట్టాడట. అయితే షూటింగ్ ఆల్రెడీ మొదలైంది. మరి తక్కువ సమయంలో 15 కిలోలు ఒకేసారి తగ్గడం అంటే మాటలు కాదు. కాబట్టి ఓ ప్రత్యేకమైన వైద్య చికిత్స తీసుకునేందుకు తారక్ ప్రస్తుతం విదేశాలకు వెళ్లినట్లు ఇండస్ట్రీ వర్గాల టాక్. కెరీర్లో తొలిసారిగా త్రిపాత్రాభినయం చేస్తుండడం వల్ల తారక్ ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటున్నట్లు సమాచారం. NTR విదేశాల నుంచి తిరిగొచ్చిన తర్వాత వెంటనే షూటింగ్లో పాల్గొంటాడని, మే 20న తారక్ జన్మదినం సందర్భంగా మూవీ ఫస్ట్ లుక్ను విడుదల చేస్తారని చెబుతున్నారు. కాగా మూడో పాత్ర నెగిటివ్ షేడ్స్తో ఉంటుందని, ఈ పాత్ర కోసం జూనియర్పై ఇటీవల ప్రత్యేకంగా ఓ ఫోటోషూట్ నిర్వహించినట్లు టాక్.